హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఇవాళ ఏంటో ఉదయాన్నే బట్టల మీద కూర్చోవాలని అనుకున్నావా? చూడండి ఫ్రెండ్స్, ఎన్ని బట్టలు పట్టాయి. ఒక బకెట్ అయితే ఉతికేసాను, సెకండ్ థర్డ్. ఈ బట్టలు ఉతికాక ఇన్ని సబ్బులు పడుతాయా? ఒక సబ్బు అయిపోయింది, రెండో సబ్బు రెడీగా ఉంది. ఏంది పొద్దున్నే అనుకుంటున్నారా? ఈ మూడు రోజుల నుంచి అయితే ఉన్నాయి. ఉతికేసి మేమైతే ఊరికైతే వెళ్ళాలి, మా తోడుకోడలు వాళ్ళ ఊరు. అక్కడికి ఎందుకు వెళ్తున్నాము, దేనికి వెళ్తున్నాము అయితే మీకు వీడియోలో అయితే చెప్తాను. ముందుకైతే రెడీ అయ్యాక. నాయన ఎన్ని గొడ్లు ఉండయ్యే జాడియాల్సినవి, ఎన్ని రెండు గొడ్లు జాడిచ్చా. తోడు తోడు కానిచ్చి
ఆ నీళ్ళు ఆ గుడ్లు అయితే దాదాపు వారం పైన అవుతుంది.
వారం పైన బట్టి మూడు బకెట్లు అయింది. నడువులు కూడా చక్కగా వచ్చినాయి.
అందులో తెల్లగుడ్లు అంటే మామూలుగా
పిల్లకాయలు హాస్టల్ కాడకి
హాస్టల్ కాడికి ఈ మధ్య అనేది ఊరు ప్రయాణాలు జాస్తిగా ఉన్నాయి అసలు ఎక్కువ.
పోయి గొడ్లు ఆడి ఆడు మూడు తెల్లగొడ్లే సగం సగం ఉంది.
తెల్లగుడ్లే
తెల్లగొడ్లు వేసుకున్నప్పుడు బాగుంటుంది కదా, ఉతికేటప్పుడు చీర పచ్చ పోతున్నాయి,
మెరుస్తాయి ఇంకా, అప్పుడు కళ్ళు ఎర్రగా వస్తాయి.
ఉతికేటప్పుడు కళ్ళు పచ్చగా పోతున్నాయి. అదిగోండి ఇంకా ఎన్నోడయో ఆల్రెడీ పక్కాలు. అమ్మ ఎండ దెబ్బకి చల్లగా ఉంటుంది. కొద్దిగా ఉన్నాయి గుడ్లు అన్నీ. ఫ్రెండ్స్ చూశారు కదా, మా అమ్మ వాళ్ళు చుట్టూరు అయితే పచ్చటి పొలాలు ఉంటాయి. ఇప్పుడైతే పొలాలు కూడా వేస్తున్నారు రెండో కాదు.
అంటే
అటనే కాదు కాదు, ఇటు కొంచెం ముందుకు వెళ్తే మత్తళ్ళూరు కూడా అటువైపే. చూడండి ఫ్రెండ్స్, అబ్బా కళ్ళైతే అదిరిపోతాయి ఫ్రెండ్స్. ఈ ఎండకి పది అయింది టైము, బట్టలు పని అయ్యేలాకి పొద్దున పెట్టుకుంటే ఇప్పుడు అయింది. ఇది మీద గొడ్లారేసరికి కాళ్ళు అరికాళ్ళు అప్పడాలైనవి. దా బోదేనా ఏమే రా అన్నం వేస్తున్నాను.
ఇంకా పునుకోడు
వాడు రాత్రి మేడం పెట్టారు, మేడం చూసి వచ్చి పడుకోన్నాడు. ఎన్ని గంటలకి? తెల్లారుజాము నాలుగున్నరకు ఏమో వచ్చారు. చిన్నోడైతే వెళ్ళిపోయాడు తిరగటానికి, వీడు మాత్రం మిగిలా. రానా నేను
తిన్నాం. ఏదమ్మా నాకు ఇష్టమైన కూర.
పప్పు
ఫ్రెండ్స్ మీకు ఇంకా మేము మన్నోళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నాను అనుకుంటున్నారా? నేను అసలు దాదాపు మన్నోళ్ళ ఇంటికి కూడా వెళ్ళి నేను నాకు తెలిసి నాలుగైదు సంవత్సరాలు అయిపోతుంది అనుకుంటా. అయిపోతలా నాలుగైదు సంవత్సరాలు అవుతుంది మన్నోళ్ళ ఊరు కూడా వెళ్ళి వెళ్తున్నాము. రేపు మన్నోళ్ళ ఊర్లో ఏంటంటే శ్రీరా శ్రీరామనవమి అదే కదా, శ్రీరామనవమి తిరునాళ్ళు అయితే జరుగుతుంది.
తిరణాల జాతర.
అది ఏంది అంటే తిరునాళ్ళలో మేము ఎలా ఉంటాం అసలు మన్నోళ్ళ ఫ్యామిలీని కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అయితే చూపిద్దాం అనుకుంటున్నాను.
ఇవాళైతే మా ఇంట్లో స్పెషల్ దోసకాయ పప్పు, బెండకాయ తాలింపు, ఉప్పు మిరపకాయలు.
అంతే ఫ్రెండ్స్,
పదిన్నర అవుతుంది టైం. రా తినేస్తే రెడీ అవుతుంది. ఇక
తినేసి ఇంకా పనులు ఉన్నాయి కొన్ని కొన్ని బట్టలు కూడా టైట్ చేయాలి. మన పిల్లలకి బట్టలు అవన్నీ తీసుకున్నాము.
నిన్న ఊరికైతే వెళ్ళి కొత్త బట్టలు అయితే తెచ్చాను. ఈయనకైతే ఫిట్గా సరిపోయినాయి తెచ్చిన సైజు. పిల్లలకైతే కొంచెం సైజు తగ్గినాయి, అంటే లూజ్గా ఉన్నాయి, అవి టైట్ చేయాలి. మా చెల్లి వాళ్ళు ఇల్లు కూడా వేయడని చెప్పాను కదా, మిషన్ దగ్గరికి అయితే అవి టైట్ లాక్కొని రావాలి. ఓ తినేసి ముందు పని ఆ పని చూడాలి. ఈలోపు బట్టలు ఆరిపోతాయి. అంటే చిన్న చిన్న పనులన్నీ చేసేసుకొని ఇంక రెడీ అయ్యి వెళ్ళిపోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెడీ అయ్యాము. సాయంత్రం అయితే అయిపోయింది రెడీ అయ్యేలేకే. మేమైతే ఇంక బయలుదేరుతాం. అదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మళ్ళీ రేపు మళ్ళీ మీ ముందుకు మంచి వీడియోతో వస్తాం. మా వీడియో ఎలా ఉందో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. న్యూస్ సబ్స్క్రైబ్ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.
Friends ఏం లేదు ఫ్రెండ్స్, మా అన్నోళ్ళ అంటే ఊరికైతే వెళ్తున్నాం కదా, వెళ్ళిన తర్వాత ఎక్కడ ఆడ ఎలా ఉంటుందని ఇంకొక వీడియో అయితే చేస్తాను నేను. చూస్తున్నారు కదా, మా వాళ్ళు అయితే అందరూ అయితే రెడీ అయిపోతున్నారు. అయితే బయలుదేరుతున్నాం. రేపైతే సరికొత్త వీడియో అయితే వస్తాను. త్వరగా సెలవు తీసుకుంటూ ఓకే బాయ్ ఫ్రెండ్స్.